భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఈరోజు కార్గిల్ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీజేవైఎం ఆధ్వర్యంలో, యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కారణం ఏంటంటే 1999లో ఈనాటికి 25 సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి మన సైనికులు పాకిస్తాన్పై భారతదేశం గెలవబట్టి ఈరోజు మనం కార్గిల్ డే జరుపుకుంటున్నాం. దానికి మా జిల్లా అధ్యక్షులు కూడా రావడం జరుగుతుంది. అయితే ఈరోజు ఈ 140 కోట్ల మంది దేశవ్యాప్తంగా ప్రజలు సురక్షితంగా ఉన్నారంటే ఈ భారతదేశం యొక్క సైనికులు మనల్ని కాపాడుతున్నారు. సరిహద్దులు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉంది. గతంలో సైనికులకి కాంగ్రెస్ ప్రభుత్వంలో రక్షణ లేదు. అలాంటిది ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత బలమైన ప్రూఫ్లు అని లేకపోతే మంచి ఆయుధాలు కూడా ఇచ్చి వాళ్ళతో దీపావళికి సంబరాలు చేసుకున్న ఘనత భారతీయ జనతా పార్టీ ఉంది కనుక ఈరోజు మనం ఖచ్చితంగా ఈ నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. జోహార్ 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 జోహార్.
మనకి బార్డర్లో మనల్ని అల్లవేళలా కాపాడుతూ మనకు ప్రశాంతంగా నిద్రపోతున్నాం అంటే ఒక్క సైనికుల వల్లే అవుతుందని, అందరూ సైనికులు స్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ.
భారత్ మాతా కీ, భారత్ మాతా. కార్గిల్ యుద్ధ వీరులకు.
భారత్ మాతా కే. జోహార్ జోహార్ భారత్ మాతా కే. భారత్ మాతా కే. భారత్ మాతా కే. జోహార్ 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 జోహార్. భారత్ మాతా కే. భారత్ మాతా కే. భారత్ మాతా కే.
మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. జోహార్ జోహార్ కార్గిల్ వీరులకు జోహార్, జోహార్ జోహార్ కార్గిల్ వీరులకు జోహార్, జోహార్ జోహార్ కార్గిల్ వీరులకు జోహార్, జోహార్ జోహార్ కార్గిల్ వీరులకు జోహార్. భారత్ మాతా, మాతరం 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 మాతరం. కార్గిల్ వీరులకు, కార్గిల్ వీరులకు, జోహార్.
జై జై మాతా, జై జై మాతా, వందే.
పాకిస్తాన్ నుంచి దేశానికి చొరబడినటువంటి శత్రువుల్ని తుదముట్టించడంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో అప్పటి ప్రభుత్వం కార్గిల్లో చేసినటువంటి యుద్ధం ఫలితంగా అనేక మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు. కార్గిల్ వీర పోరాటం ఫలితంగా భారతదేశం విజయాన్ని సాధించింది. అప్పటి హోంమంత్రిగా ఉన్నటువంటి భారతరత్న అద్వానీ గారు, అప్పటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు, అప్పటి రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారు ఈ దేశం కోసం పనిచేసేటువంటి సైనికులకు నివాళులు అర్పించడం ఇప్పటికి 25 సంవత్సరాల దగ్గర దగ్గర కావస్తున్నటువంటి సంఘటనని దేశవ్యాప్తంగా గుర్తు చేసుకుంటూ అమరవీరులకు నివాళులు అర్పించే కార్యక్రమంలో భాగంగా ఈరోజు రేపు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ మండపేటలో ఈ రోజున ర్యాలీ నిర్వహిస్తాం. రేపు జిల్లా కేంద్రాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇది దేశం కోసం అంకితమైన ప్రాణత్యాగం చేసినటువంటి అమరవీరులు గుర్తు.